హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు గణపతిది 5వ రోజు అండి. సో ఈరోజు నిమజ్జనం అనేది చేస్తున్నాము మా గణపతిని. సో ఆయన ఆహ్వానించేటప్పుడు ఎంత సంతోషంగా ఆహ్వానిస్తామో ఆయన్ని సాగనంపేటప్పుడు కూడా అంతే బాధగా ఉంటుందండి. ఏం చేస్తామో తప్పదు కదా, సాగనంపక తప్పదు. సో గణపతికి ఎంతో ఇష్టం అని చెప్పేసి లడ్డూలన్నీ రెడీ చేద్దామని ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టానండి. నేను ఇక్కడ 1 కిలో వరకు అయితే లడ్డు అనేది రెడీ చేస్తున్నాను. సో ఆయిల్ అంతా బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం బూందీ వేసుకున్నట్టయితే మనకి ప్రాపర్గా వస్తుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. లేదంటే ఆయిల్ ఎక్కువగా అబ్జర్వ్ చేసుకొని లడ్డు అన్నది ఆయిల్ ఆయిలీగా స్మెల్ ఉంటుందండి. ఇలాగే మేము మొత్తం బూందీని అంతా రెడీ చేసేసి ఇక్కడ నేను పక్కనైతే పెట్టేసుకున్నాను. సో ఇంకొక వైపు మనకి పాకం కూడా ఇక్కడ రెడీ అయిపోయిందండి. ఇక్కడ ఏంటంటే లడ్డు కొంచెం క్రష్ చేసుకుని వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి లడ్డు చుట్టేటప్పుడు మనకి సులువుగా ఉంటుంది. సో పాకంలోని బూందీ అంతా వేసేసి ఒక 2 మినిట్స్ పాటు మనం ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులోని యాలకులు, చిన్న పచ్చకర్పూరం యాడ్ చేయండి. గుడిలోని మన ప్రసాదం తింటాం కదా, ఆ లడ్డులో ఖచ్చితంగా పచ్చకర్పూరం యాడ్ చేస్తారు, టేస్ట్ చాలా బాగుంటుంది దానివల్ల. సో ఇందులోనే కొంచెం వేయించిన జీడిపప్పు కిష్మిస్ కూడా వేసేసి బాగా కలిపేసి స్టవ్ అనేది ఆఫ్ చేసేసి చల్లడానికి పక్కన పెట్టేశాను. కొంచెం చల్లారిన తర్వాత లడ్డూలు చుట్టుకొని గణపతికి ఇక్కడ లడ్డూలు అనేది ఇక్కడ నివేదించేసానండి. నివేదించేసి మిగతా వాటితో కూడాను ఇక్కడ లడ్డూలు అవి చేసేసి ఇంకా పక్కన పెట్టేసుకున్నాము. సో ఈరోజు కొంతమందికైనా ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేద్దామని చెప్పేసి అనిపించింది. సో అందుకని చెప్పేసి వెజ్ పులావ్ చేద్దామని అన్నీ రెడీ చేసి పెట్టాము. ఇక్కడ ఏంటంటే ఉల్లి వెల్లుల్లి యూజ్ చేస్తున్నాం కాబట్టి సో ఇది నేను గణపతికి అయితే నివేదించట్లేదండి, పక్కన పెట్టేసి దీన్ని మేము డిస్ట్రిబ్యూట్ చేసేస్తాము అందరికీను. సో ఇందులోనే ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా కలిపేసి ఇందులోనే మనకి టేస్ట్కి అకార్డింగ్ గరం మసాలా కూడా యాడ్ చేసేసి దీన్ని బాగా కలిపేసుకుందాము. సో ఇదంతా బాగా వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ కూడా వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ మనం వేయించుకుంటే టమాటాస్ ఒక 50% వరకు మనకి మగ్గిపోతాయండి. ఇలా టమాటాలు మగ్గిన తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న వెజ్జెస్ కూడా ఇక్కడ యాడ్ చేసేసుకొని దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోండి. మనకు ఒక 50% వరకు దీని పచ్చివాసన పోయి ఉడికిపోతాయి. సో ఇదంతా బాగా వేగిపోయింది కదా. దీని తర్వాత 20 మినిట్స్ పాటు నేను వేడి నీళ్ళు నానబెట్టుకున్న మిల్లి మేకర్ని కూడా ఇక్కడ యాడ్ చేసేసి ఇందులోనే టేస్ట్కి అకార్డింగ్ సరిపడంత కారం ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. దీన్ని కూడా కలిపేసి ఇందులోనే కొంచెము పెరుగు కూడా యాడ్ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో పెరుగు కూడా ఇక్కడ యాడ్ చేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇది కూడా బాగా కలిసిన తర్వాత ఇందులోనే మనకి తగినంత కొత్తిమీర అండ్ పుదీనా కూడా యాడ్ చేసేసి ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి ఇలా ఉడికించుకోవడం వలన. ఇలా కూడా మనం అన్నీ వేసుకున్న తర్వాత ఇందులోనే మనం ఏంటంటే ధనియా పౌడర్ యాడ్ చేయలేదు స్టార్టింగ్. సో ఇక్కడ కొంచెం ధనియా అండ్ జీలకర్ర వేయించిన పౌడర్ కూడా యాడ్ చేసేసి హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి పెట్టుకున్న రైస్ని కూడా ఇక్కడ యాడ్ చేసేసుకొని మసాలాలంతా పట్టేటట్టుగా ఒకసారి కంప్లీట్ ఒకసారి బాగా కలిపేసుకోండి.
ఇదంతా బాగా కలిసిపోయిన తర్వాత నేను ఇక్కడ ఆల్రెడీ హాట్ వాటర్ అనేది పక్కన పెట్టానండి కొలిచేసి. సో దీనివల్ల మనకి కుకింగ్ ప్రాసెస్ తొందరగా అయిపోతుంది, మనకి టైం కూడా వేస్ట్ అవ్వదు. సో హాట్ వాటర్ ఇక్కడ యాడ్ చేసేసిన తర్వాత ఇంకా ఒకసారి బాగా కలిపేసి స్టార్టింగ్ సాల్ట్ కొంచెమే వేసామండి. ఇప్పుడు ఈ స్టేజ్లో సాల్ట్ అనేది మిగతా సాల్ట్ కూడా యాడ్ చేసేసి మనకి ఇంకేమైనా మసాలా పడుతుంది అని మనకు అనిపించినట్టయితే కొంచెం మసాలా వేసేసి ఇందులోనే కస్తూరి మేతి కూడా వేసేసి కొంచెం బాగా కలిపేసి ఇంకా మూత పెట్టి 10 మినిట్స్ హై ఫ్లేమ్లోని ఒక 20 మినిట్స్ లో ఫ్లేమ్లో పెట్టుకున్నట్టయితే మనకి పులావ్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ పులావ్ అనేది రెడీ అయిపోయిందండి. మెయిన్ ఏంటంటే అప్పటికే లేట్ అయిపోతుంది, ఇంకా హరీబరీ అయిపోయింది లాస్ట్ మూమెంట్లో. సో ఇంకా గబగబా అన్నీ కలిపేసి ఒకవైపు మా వారు ప్యాకింగ్ స్టార్ట్ చేసేసారు, నేను ఇంకో వైపు ఏమో ఇంకా లడ్డూలు ప్యాకింగ్ అండ్ రైతా కూడా ప్యాక్ చేసేసి ఒకవైపు అన్నీ పెట్టేసాము. ఇవన్నీ ప్యాక్ చేసి ఒక బ్యాగ్లోని సర్దేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా గణపతినికి ఉద్వాసం చెప్పేసి మనం సాగనంపాలి కదా, సో అందుకని చెప్పేసి స్వామివారికి హారతి అంతా ఇచ్చేసి హారతి చూపించిన తర్వాత ఉద్వాసన అంతా చెప్పేసి స్వామివారిని ఇక్కడ మేము కదిపామండి. ఇంకా కదిపిన తర్వాత ఇక్కడ పసుపు గణపతిని అండ్ అభిషేకం చేసుకుని పూజించుకున్న గణపతిని కూడాను 3 సార్లు కదిపేసి తర్వాత అన్ని పక్కన పెట్టుకున్నాము. సో మా అబ్బాయి ఏమో మూషికాన్ని కదపలేదని చెప్పేసి మా అబ్బాయి ఏమో మూషికాన్ని కదిపాడు. మా వాడికేమో గణపతిని సాగనప్పుడు మస్తు ఇష్టం లేదండి, ఏడుస్తున్నాడు. బట్ ఏంటంటే కొంచెం కన్విన్స్ చేతితో చెప్పి అయితే గణపతిని పట్టుకొని మేమైతే ఇంకా బయలుదేరిపోయామండి. ఇంకా గణపతిని అలా పట్టుకెళ్తుంటే ఒక చంటి బిడ్డని మనతో పాటు పట్టుకెళ్తున్నట్టే అనిపించింది, చాలా బాధ అనిపించింది అని పంపాలంటే. సో ఇక్కడంతా ఈ ప్లేస్లోనే మేము నిమజ్జనం చేయడానికి తీసుకొచ్చామండి. గ్రీనరీ చాలా బాగుంటుంది, పొల్యూషన్ ఫ్రీ, చాలా ప్రశాంతంగా ఉంటుంది ప్రదేశం అంతాను. సో మా వారు అండ్ బాబు కలిసి కిందకి దిగుతున్నారు. వర్షం లేదు కాబట్టి సరిపోయిందండి, వర్షం ఉన్నట్టయితే మొత్తం జారిపోతుంది ప్లేస్ అంతా. సో నేను ముందు బ్లాగ్లోని టెంపుల్ చూపించాను కదండి, పూజ చేశారు కదా. సో అక్కడ చేసిన పసుపు గణపతిని కూడాను పంతులు గారు మాకు ఇచ్చి ఇంకా నిమజ్జనం చేసేయమని చెప్పారు. సో చాలా సంతోషం అనిపించింది. సో ఇక్కడ గణపయ్యను అని ఇచ్చిన పసుపు గణపతిని మొత్తం నిమజ్జనం చేసేసి స్వామివారికి మన పూజలో పెట్టిన ప్రతి వస్తువు తీసుకొచ్చి ఇక్కడ మేమైతే ఇక్కడ నిమజ్జనము అని చేసేసి మొత్తం అన్ని వాటర్లో కలిపేసామండి. మా అబ్బాయి ఏమో బాధపడుతున్నాడు గణపతి వెళ్ళిపోతున్నారని. సో ఇంకా కన్విన్స్ చేసి బాయ్ చెప్పించేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయాము. ఇంకా ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి స్టార్ట్ అయిపోయామండి. ఇంకా దారిలో ఇంకెవరైనా నీడీ పీపుల్ ఉన్నా చూసుకుంటూ వెళ్ళేటప్పుడు రోడ్ వర్క్ చేసిన వాళ్ళు కనిపించారండి. సో వాళ్ళకి ఫుడ్ అంతా డిస్ట్రిబ్యూట్ చేసేసాము, చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంటికి వెళ్ళేటప్పుడు లేట్ అయిపోయిందండి, full traffic jam. So late night అయింది వెళ్ళేటప్పటికి. మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఉంటానండి. Thank you for watching.